ఆస్ట్రేలియా పర్యటనను భారత్ ఓటమితో ఆరంభించింది. పెర్త్ వేదికగా జరిగిన తొలి వన్డేలో ఏడు వికెట్ల తేడాతో ఓడిపోయింది. వర్షం అంతరాయం కలిగించిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఆరు ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట ముప్పై ఆరు పరుగులు చేసింది. అనంతరం డక్వర్త్ లూయిస్ ప్రకారం ఆస్ట్రేలియా లక్ష్యాన్ని నూట ముప్పై ఒక్క పరుగులుగా నిర్దేశించారు. ఈ లక్ష్యాన్ని ఆస్ట్రేలియా ఇరవై ఒకటి పాయింట్ ఒక్క ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి ఛేదించింది. అయితే వర్షం పదే పదే అంతరాయం కలిగించడంతో మ్యాచ్ను మూడుసార్లు కుదించారు అంపైర్లు. తొలుత ముప్పై ఐదు ఓవర్లు, ఆపై ముప్పై రెండు ఓవర్లు, చివరిగా ఇరవై ఆరు ఓవర్లు ఆడించారు. వర్షం అంతరాయం కలిగించడానికి తోడు పేస్కు అనుకూలించే పిచ్పై ఆస్ట్రేలియా బౌలర్లు చెలరేగిపోయారు. దీంతో భారత బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. దాదాపు ఎనిమిది నెలల తర్వాత రీ ఎంట్రీ ఇచ్చిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ నిరాశపరిచారు. రోహిత్ ఎనిమిది రన్స్ కి అవుట్ అవగా కోహ్లీ డకౌట్ అయ్యాడు. కెప్టెన్ శుభ్మన్ గిల్, శ్రేయాస్ అయ్యర్ కూడా ఎక్కువసేపు నిలవలేదు. గంటల తరబడి ఆట ఆగిపోవడంతో యాభై ఓవర్ల మ్యాచ్ కాస్త ఇరవై ఆరు ఓవర్ల గేమ్గా మారిపోయింది. కానీ ఏ నిర్ణయం తీసుకునేసరికి భారత్ అప్పటికే పదహారు పాయింట్ నాలుగు ఓవర్లు ఆడి యాభై ఏడు పరుగులే చేసింది. మిగిలిన తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో వేగంగా ఆడేందుకు ప్రయత్నించి వికెట్లు కోల్పోయింది. చివరకు ఇరవై ఆరు ఓవర్లకు భారత్ తొమ్మిది వికెట్ల నష్టానికి నూట ముప్పై ఆరు పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ ముప్పై ఎనిమిది, అక్షర్ పటేల్ ముప్పై ఒకటితో రాణించారు. ఈ మ్యాచ్తో వన్డే అరంగేట్రం చేసిన నితీష్ కుమార్ రెడ్డి పంతొమ్మిది పరుగులతో పర్వాలేదనిపించాడు. తర్వాత ఈజీ టార్గెట్తో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా ఏ దశలోనూ ఇబ్బంది పడలేదు. ట్రావిస్ హెడ్, మాథ్యూ షార్ట్ వికెట్లు త్వరగానే కోల్పోయినా captain Mitchell Marsh, Josh Philippe, Renshaw రాణించారు. దీంతో ఇరవై ఒకటి పాయింట్ ఒక్క ఓవర్లోనే ఆ జట్టు విజయం సాధించింది. భారత బౌలర్లలో అర్షదీప్ సింగ్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ ఒక్కో వికెట్ తీశారు. ఈ విజయంతో మూడు వన్డేల సిరీస్లో ఆసీస్ ఒకటి సున్నా ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. కాగా ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు తర్వాత టీమిండియా ఆడిన తొలి వన్డే ఇదే కావడం గమనార్హం. ఈ ఏడాది టీమిండియా ఓడిపోయిన తొలి వన్డే మ్యాచ్ కూడా ఇది. ఎనిమిది వరుస విజయాలకు ఆస్ట్రేలియా చెక్ పెట్టింది. రెండో వన్డే అక్టోబర్ ఇరవై మూడున అడిలైడ్ వేదికగా జరగనుంది.